అన్న నమస్తే.
నమస్తే, జై తెలంగాణ.
జై తెలంగాణ అన్న. సో ఇది మన ఛానల్ అన్న, తెలంగాణ రాష్ట్ర ప్రజల సపోర్ట్తో ఈ pakka telangana అన్న యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకున్నా. సో మార్పు కోసం ఏ తరహాలైతే కాళోజీ టీవీలో ఉన్నప్పుడు నేను ఒక బలమైన పోరాటం చేసినో, సో ఆ దిశగా గవర్నమెంట్ పనిచేయనప్పుడు నేను అనుకున్నా, సో మనకు కూడా ఒక వేదిక ఉండాలి, అది ప్రజల వేదిక అయి ఉండాలని ఆలోచించి ఈ ఛానల్ క్రియేట్ చేసిన. సో ఒక ఉద్యమకారుడిగా, సో మరో పోరాటం చేస్తా ఉన్న telangana kranthi dal పృథ్వీరాజ్గా ఒక మాట చెప్పండి అన్న, ఈ pakka telangana ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ తరహాలో పోరాటం చేస్తే బాగుంటుందని మీరు అనుకుంటా ఉన్నారు?
ఉన్నది ఉన్నట్టుగా నిజాన్ని నిర్మోహమాటంగా నిర్భయంగా జనానికి, తెలంగాణ సమాజానికి చూపించగలిగితే చాలబ్బా. pakka telangana వాడికి నేను కూడా పక్కా మాట పక్కా చెప్తాను. నేను కూడా ఉన్నది ఉన్నట్టుగా ఎక్కడ సమస్య ఉన్నదో అక్కడ pakka telangana వాదిగా రాము, పక్కా రాము లెక్క నువ్వు వాడు పోయి కనిపించాలి. నాకు చాలా సంతోషం ఏంటంటే రఘు టైటిల్ ఇచ్చి నన్ను చెప్పినందుకు నాకు ఇంకా హ్యాపీ అనిపిస్తుంది.
యా.
అంటే జర్నలిజంలో ఇది ఉండాలి. అంటే పెద్దరికం ఉండి నువ్వు సొంతం కాకుండా నువ్వు సపోర్ట్ తోటి డిఫరెంట్ మా సీను కాలేజీ సీను సపోర్ట్ కావచ్చు, అందరు సపోర్ట్తో నేను స్టార్ట్ చేసినావు కదా, అది చాలా సంతోషంగా ఉన్నది. నువ్వు వాస్తవాలు జనం సంబంధించినటువంటి ఎప్పటివరకు అయితే చూపిస్తావో జనం నిన్ను గుండెలకు అద్దుకుంటారు.
ఓకే.
అది మాత్రం తెలంగాణ జనం దగ్గర ఉన్నది. కొంత నమ్మేటందుకు టైం పడుతుంది. నిన్ను ఆల్రెడీ కొంత నమ్ముతూనే ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఇంకా పెద్ద అంత ఉండకపోవచ్చు. కానీ సమస్యలను మాత్రం పక్కా బయటికి తీసుకొస్తే నిన్ను పక్కా నువ్వు ఎక్కడ సమస్య ఉంటే అక్కడ ఉండబ్బా, అంతే ఉంటే జనం అయితే నేను ఆదరిస్తాను, రెండు ఆలోచన.
ఓకే. సో